కులగణన చెల్లదు, కేంద్ర మంత్రి వైష్ణవ్ ప్రకటన. రేవంత్ సర్కార్ సర్వే బుట్టదాఖలే. లోపాలపై ఆది నుంచి మొత్తుకున్నా పట్టించుకొని revanth reddy సర్కార్. నూట అరవై కోట్ల ప్రజాధనం వృధా. బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ ఉత్తముచ్చటే ఉత్తముచ్చటే. పూర్తిగా రాజకీయ కోణంలో కులగణన చేపట్టిన revanth reddy ప్రభుత్వం. గణాంకాల సేకరణ చట్టం రెండు వేల ఎనిమిది ప్రకారం రాష్ట్రాలకు పరిమిత అధికారం. రేవంత్ సర్కార్ మాత్రం ఇంటింటి సర్వే పేరుతో జనగణన చేపట్టిన వైనం. కులగణన అంశంలో అన్ని నిబంధనలకు పాతరేసిన కాంగ్రెస్ సర్కార్. revanth reddy సర్కార్ ఎంతో గొప్పగా చెప్పుకుంటున్న కులగణన సర్వే బుట్టదాఖలు కాబోతున్నదా? కాంగ్రెస్ ప్రభుత్వం గత నవంబర్లో నిర్వహించిన ఇంటింటి సర్వే సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, రాజకీయ కులగణన ద్వారా వెల్లడించిన గణాంకాలు చెల్లుబాటు కాలేవని పరిస్ చెల్లుగా చెల్లుబాటు కాలేని పరిస్థితి రాబోతున్నదా? వెరసి రేవంత్ సర్కార్ అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఏకగ్రీవ ఆమోదం పొందిన బీసీలకు forty two percent reservation bill ప్రహా ప్రహాసనంగానే మిగిలిపోయే ప్రమాదం ఉన్నదా? కేంద్ర ప్రభుత్వ తాజా నిర్ణయంతో ఇలాంటి పరిస్థితే ఉత్పన్నం కాబోతున్నది. అసలు రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన కులగణన సర్వేలు చెల్లవు. దేశవ్యాప్తంగా కులగణన సర్వే జరిపినప్పుడు మాత్రమే దానికి ఒక విలువ, దానికి ఒక నిబద్ధత ఉంటుంది. ఇది ఏంటంటే బీసీలకు ఏదైతే ఈ హామీ ఇచ్చింది కదా, నాలుగు వందల ఇరవై హామీలతో కూడిన ఒక బుక్లైట్ ఇచ్చింది కదా, అందుకోసం దీన్ని ఏదో తూతు మంత్రంగా చేసి బీసీల దగ్గర మార్కులు కొట్టేయాలని ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఈ కులగణన సర్వే మేము జరిపించినామని వాళ్ళని నమ్మించడానికి దీన్ని చేసింది. కానీ దీన్ని పరిగణనలోకి కేంద్రం తీసుకోదు. అందుకే ఏమంటున్నాడు కేంద్ర మంత్రి వైష్ణవ్, రాష్ట్ర సర్కారు చేసిన కులగణన సర్వే చెల్లదు. ఒకవేళ రాష్ట్ర సర్కారు చేసిన కులగణన సర్వే చేస్తే చెల్లితే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కులగణన సర్వే అని ఓ ఆలోచన చేస్తుంది. వాళ్ళు మళ్ళా తెలంగాణలో చేయవలసిన అవసరం లేదు, ఈ లెక్కలు వాళ్ళకి ఇస్తే సరిపోతాయి. కానీ ఈ లెక్కల్ని వాళ్ళు కేంద్రం వాళ్ళు స్వీకరించరు, వాళ్ళే ఇక్కడ సర్వే చేస్తారు. కాబట్టి ఇట్లా నూట అరవై కోట్ల ప్రజాధనాన్ని ఈ revanth reddy గారి సర్కారు నిర్వీర్యం చేసి పడేసింది, వృధా చేసి పడేసింది. ఈ ఒక్క revanth reddy గారే కాదు, గతంలో కేసీఆర్ గారు కూడా వన్ టే వన్ టైం సర్వే పేరుతోటి దేశ విదేశాలలో ఉన్న వాళ్ళను కూడా పరుగులు పెట్టించి మొత్తం అందరినీ తెలంగాణకు రప్పించి సమగ్ర కుటుంబ సర్వే అని చేసి దాని మీద రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు ఖర్చు చేసి ఆ ఆ సర్వే ఎక్కడున్నది, ఆ డీటెయిల్స్ ఎక్కడున్నాయి, ఆ లెక్కలు ఎక్కడున్నాయి అనేది కూడా ఇంతవరకు బయటికి తీయలే.
అంటే ఆ ప్రభుత్వము ఓ రెండు మూడు వందల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేసింది, ఈ ప్రభుత్వం కూడా ఓ నూట అరవై కోట్ల ప్రజాధనాన్ని వృధా చేసింది. కానీ మళ్ళీ వీళ్ళు వృధా చేసింది కానీ మరి ఈ లెక్కలేమన్నా అథెంటిక్గా, నిజాయితీగా, నిబద్ధతగా ఉన్న లెక్కలా అంటే ఇవి కావు. ఈ లెక్కలను కేంద్ర ప్రభుత్వం అసలు స్వీకరించదు, వీటిని పరిగణలోకి తీసుకోదు, ఇవి చెల్లుబాటు కాదని డైరెక్ట్ చెప్తున్నది. సో ఇట్లా మన సామాన్య ప్రజలను ఈ ప్రభుత్వాలు నమ్మించే ఆలోచనలు ఎట్లుంటాయి అంటే ఇట్లుంటాయి. ఇప్పుడు నూట అరవై కోట్లు అయితే ఆగమైపోయినాయి కదా, లెక్కలేమో పనికి రాకుండా బాయే, నూట అరవై కోట్లేమో మొత్తం మట్ల కలిపినట్టు ఆయే, పైగా మళ్ళా చేయాలి. ఇక మరి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అన్న ఇప్పుడు ఎన్నికల్లో అమలు చేస్తారా అంటే అది కూడా చెప్పలేని పరిస్థితి. మరి ఎస్సీ వర్గీకరణ జరిగింది, మరి అదేమైనా అమలు అవుతుందా అంటే మరి దాన్ని కూడా చెప్పలేని పరిస్థితి. మొత్తానికైతే revanth reddy గారి తొందరపాటు చర్య కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం అత్యుత్సాహం కావచ్చు, బీసీలను మభ్యపెట్టాలి, ఎస్సీలను మభ్యపెట్టాలని ఒక ఆలోచనతో కావచ్చు, నూట అరవై కోట్ల రూపాయలను అయితే ఆగం చేసి పడేసింది.